కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే, ప్రభుత్వం ఎన్నికల హామీని వెంటనే, ఎన్నికల హామీని వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రభుత్వం మొండి వైఖరి. మేరకు కుమరం భీం జిల్లా రెబ్బెన మండలంలో ఈరోజు టోకెన్స్ సమ్మె స్టార్ట్ చేసినాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఈ అంట గ్రామ పంచాయతీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు. మరి రాష్ట్రం సాధించుకున్న తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి పినం మీదకి వెళ్ళి పోయిన వడ్డ ఆ శాస్త్రంగా తయారైంది. ఇప్పటికైనా కూడా ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం మరి ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులకు రెండు వేల పద్దెనిమిదిలో జీవో నెంబర్ యాభై ఒకటి తీసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వేతనం పెంచింది. కానీ దాంతోపాటు గ్రామ పంచాయతీ కార్మికుల మెడకు ఉరితాడు పెట్టి మరి ఆ విధంగా తయారు చేసింది. మల్టీ మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చి అంటే గ్రామ పంచాయతీలో కార్మికులు అన్ని రకాల పనులు చేయాలనే ఒక విధానాన్ని తీసుకొచ్చింది గత ప్రభుత్వం. మరి దాని వలన అంటే ట్రాక్టర్ డ్రైవర్లుగా పనిచేసుడు, ఎలక్ట్రీషియన్గా పనిచేసుడు, ఈ పని విధానంలో చాలామంది గ్రామ పంచాయతీ కార్మికులు చనిపోయిళ్ళు. వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎలాంటి నష్టపరిహారం చెల్లించకపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలన్నీ కూడా అంటే పెద్ద దిక్కు పోయి రోడ్డు మీద పడ్డాయి. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గతంలో మేము సమ్మె చేసినప్పుడు ఇదే మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మా జేఏసీ టెంట్ల కాడికి వచ్చి మమ్మల్ని గెలిపించండి, గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రత్యేక గ్రాంట్ కేటాయిస్తాం, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పినట్టు ప్రభుత్వం నేటికి మరి సంవత్సర కాలమైనా కూడా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించిన దాఖలు లేవు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కూడా మరి గత పిఆర్సీ ప్రకారం గ్రామ పంచాయతీ కార్మికులకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని, అప్పటి వరకు మరి జీవో నెంబర్ అరవై ప్రకారం పంత పదిహేను వేల ఐదు వందల రూపాయల నుంచి మొదలు పెడితే ఇరవై ఆరు వేలకు, అంటే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పినట్టు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం చెల్లించాలని ఈ ఈ వేదిక నుంచి AITUC పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ప్రమాదంలో మరణించిన కార్మికులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయాలి. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ, బీమా ఇలాంటి సౌకర్యాన్ని కూడా కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరి గతంలో ఏదైతే అంటే ముఖ్యమంత్రిగా కాకముందు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నికల సమయంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలన్నీ కూడా మేము పరిష్కరిస్తాం, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిన అంటే ప్రభుత్వం నేటికి సంవత్సర కాలమైనా కూడా అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారిని కలిసాం, అలాగే చీఫ్ సెక్రటరీ గారిని కలిసాం, పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని కలిసాం. ఇలా అందరినీ కలిసినా కూడా సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం రేపు మాపు అంటూ కాలయాపన చేస్తుంది. దీనివల్ల కార్మిక వర్గం తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గ్రామ పంచాయతీ కార్మికులు ఏం గొంతెమ్మ కోరికలు కోరికలు లేదు, లేకుంటే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, చీఫ్ మినిస్టర్కు ఉన్న జీతం కూడా అడగలేదు. ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పింది సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది. మరి అలాగే ఆ వేతనం కూడా చెల్లించలేని పరిస్థితి ఉంది సీనియర్గా. ఎందుకంటే కారోబార్లు కానివ్వండి, బిల్ కలెక్టర్లు కానివ్వండి, వీళ్ళ రిటైర్మెంట్ దగ్గరికి వస్తుంది. ఇప్పటి వరకు కూడా వీళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్ కలెక్టర్లు, కారోబార్లు, ఇతర చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్లకు స్టేటస్, స్పెషల్ స్టేటస్గా వాళ్లకు సహాయ కార్యదర్శిగా నియమించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు గత అనేక సంవత్సరాల నుంచి పంచాయతీలో కార్యదర్శి విధానం లేకపోయినా ఆ బిల్ కలెక్టర్లు, ఆ కారోబార్లు ఆ యొక్క గ్రామ పంచాయతీ వ్యవస్థను తమ భుజ స్కంధాలపై వేసుకొని ఈరోజు గ్రామ పంచాయతీలకు అవార్డులు, రివార్డులు వస్తున్నాయంటే అది నిజంగా వాళ్ళ క్రెడిట్. మరి వాళ్ళ శ్రమను కూడా అంటే ప్రభుత్వం వెంటనే గుర్తించి వాళ్ళకు ప్రత్యేక కేటగిరీ చెల్లించాలని చూస్తున్నాం. అలాగే ఎలక్ట్రీషియన్లు ఉంటారు, పంపు ఆపరేటర్లు ఉంటారు, ఇతర సంస్థలో పనిచేసే వాళ్ళకు స్పెషల్ కేటగిరీగా వేతనం చెల్లిస్తుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరినీ మల్టీపర్పస్ విధానం అనేది తీసుకొచ్చి జీవో నెంబర్ ఒక అంటే యాభై ఒకటిని తీసుకొచ్చింది. ఆ జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే తొలగించాలని, పాత విధానంలో తీసుకొచ్చి వాళ్ళకు పనికి తగ్గ వేతనం చెల్లించాలని కోరుతున్నాం. ఇప్పటికైనా ఈ రోజు రేపు ఈ సమ్మె కొనసాగిస్తుంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం గిట్ట స్పందించకుంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, ప్రభుత్వం ఎన్నికల హామీని వెంటనే, ఎన్నికల హామీని వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే.